30 ఏళ్ల సమస్యకు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పరిష్కారం చూపించారని అనంతపురం అర్బన్ నియోజకవర్గం రుద్రంపేట పంచాయతీ పరిధిలోని చంద్రబాబు కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేశారు. సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని ఆయన కాలనీలో నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్తూ ఆయన ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఒక మహిళ ఒకంత ఉద్వేగంగా మాట్లాడుతూ గతంలో తన ఇంటి పక్కన ట్రాన్స్ఫార్మర్ ఉందని, ప్రాణాపాయ స్థితిలో ఉన్నామని చెబితే మీరు 5 మంది చచ్చిపోతారంటే ట్రాన్స్ఫార్మర్ మార్చాలా అంటూ ఎగతాళి చేశారని గుర్తు చేసుకున్నారు. అదే ఎమ్మెల్యే దగ్గుపాటికి దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే ఆయన సమస్యను పరిష్కరించాలన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గతంలో జగన్ రెడ్డి తాడేపల్లి కొంప నుంచి పాలన సాగిస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజల మధ్య ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్నారన్నారు. 2027కి పోలవరం, 2029కి అమరావతి నిర్మాణం పూర్తి చేస్తారని అన్నారు. గతంలో తాము చేసిన అభివృద్ధిని సరిగ్గా చెప్పుకోలేకపోయామని, ఈసారి ఆ తప్పు జరగనివ్వమని ఎమ్మెల్యే దగ్గుపాటి స్పష్టం చేశారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు 4.1 కార్యక్రమంలో భాగంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోని రుద్రంపేట పంచాయతీలో మేమందరం రావడం జరిగింది. 4.1 అంటే 4 సార్లు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఒకటో సంవత్సరం కంప్లీట్ అయిన తర్వాత ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు గతంలో మనం ఎన్ని పనులు చేసినా కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయాము. 2014-19లో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ప్రజల్లోకి తీసుకెళ్ళలేక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు 2019లో. ఈసారి ఆ తప్పు చేయకూడదు. మనం ఏదైతే మనం చేశామో ఈ సంవత్సరం కాలంలో మనం ప్రతి ఏమైతే పని చేశామో ప్రతి ఒక్కటి మనం ప్రజలకు తీసుకెళ్ళాలని ఆలోచనలో తోటి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు చూశారు, 2024లో ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తొలి 5 సంతకాల్లో ముఖ్యంగా పెన్షన్ పథకం 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు ఒక చిన్న సంతకంతోనూ పెంచి ఎలక్షన్ టైంలో 3 నెలలు, అలాగే 3 నెలలు 1,000 రూపాయలు పెండింగు, ప్రతి నెల 4,000 రూపాయలు అంటే 7,000 రూపాయలు మొదటి నెలలోనే ఇచ్చి ప్రజలను మన్ననలు పొందినటువంటి నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. అలాగే అన్న క్యాంటీన్లు మూసేస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్న క్యాంటీన్లు రీఓపెన్ చేయించడం జరిగింది. దాదాపు 204 అన్న క్యాంటీన్లని రీఓపెన్ చేయించారు. పేదల పొట్లకు కుట్టే కోసమే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్న క్యాంటీన్లు మూసేపించారు. కేవలం 5 రూపాయలతోటే మధ్యాహ్నం భోజనం అయితేమి, ఉదయం టిఫిన్ అయితేమి, రాత్రి భోజనం అయితేమి చేయడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య తీర్చారు. 16,347 ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ఈరోజు ఒక 2-3 నెలల కాలంలోనే పూర్తి చేయడం జరుగుతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ 5 ఏళ్ల కాలంలో ఒక టీచర్ పోస్ట్ కానీ భర్తీ చేసిన దాఖలాలు లేవు. ఎక్కడే కానీ ప్రైవేటు ఉద్యోగంగా ఇచ్చిన దాఖలాలు లేవు. కేవలం ఇంట్లో తాడేపల్లి కొంపలో కూర్చొని పరిపాలన సాగించింది తప్ప ఎక్కడే కనుక ఇండస్ట్రీ తీసుకొచ్చిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు సంవత్సరం కాలంలోనే దాదాపు 9.5 లక్షల కోట్ల రూపాయలతో పెట్టుబడులు తీసుకొచ్చి 8,50,000 ఉద్యోగాలకి రూపకల్పన చేయడం జరిగింది. ఇవే కాకుండా ఎమ్మెల్యేలను ఆదేశించి ప్రతి నియోజకవర్గంలోనూ జాబ్ మేళా పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే గత నెలలో మన అనంతపురం నియోజకవర్గంలో జాబ్ మేళా పెడితే దాదాపు 2,500 ఉద్యోగాలు అన్ని ఎంఎన్సీ కంపెనీల్లో రావడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాను. ఇవే కాకుండా ఈ సంవత్సరం కాలంలోనే దాదాపు 47,000 కోట్ల రూపాయలు బీసీ సంక్షేమానికి పెట్టడం జరిగింది. అలాగే 30 ఏళ్ళ ఎస్సీ వర్గీకరణ పెండింగ్ ఉంటే 30 ఏళ్ళ చరిత్రని తిరగరాసి ఈసారి ఎస్సీ వర్గీకరణ కానీ చేపట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే గతంలో చూశారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడ చూసినా ఎక్కడ గంజాయి దొరికినా ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అనేవాళ్ళు. కానీ ఈరోజు సంవత్సరం కాలంలోనే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఒక సపరేట్గా టీం పెట్టి గంజాయిని అరికట్టడం జరిగింది. ఎక్కడ గంజాయి లేకోకుండా కాలేజీల్లో కానీ స్కూల్లో కానీ గంజాయి లేకోకుండా చేయడం జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేస్తాను. అలాగే ప్రాజెక్టుల పునరుద్ధరణ, ముఖ్యంగా పోలవరం గత 5 ఏళ్ళలో ఎక్కడే కానీ చిన్న ఇటుక కదిలించిన దాఖలాలు లేవు. కానీ మళ్ళా మా ముఖ్యమంత్రి వర్యులు 14,000 కోట్ల రూపాయలు సెంట్రల్ నుంచి తీసుకొచ్చి ఈరోజు 2027 కల్లా పోలవరం కంప్లీట్ చేసే పనిని టార్గెట్ పెట్టుకొని కంప్లీట్ చేస్తాను. ఖచ్చితంగా 2027 పోలవరం పూర్తి చేస్తాం. రాయలసీమని ఖచ్చితంగా సస్యశ్యామలం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే అమరావతిని మూడు ముక్కలాట ఆడాడు. కర్నూలు అని, విశాఖపట్నం అని చెప్పేసి, అమరావతి అని చెప్పేసి మూడు ముక్కలాట ఆడి ఎక్కడే కానీ ఒక 10 రూపాయల డెవలప్మెంట్ కార్యక్రమం కానీ జగన్మోహన్ రెడ్డి చేయలేదు. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి వారు 40,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలవడమే కాకుండా ప్రపంచంలో అమరావతిని నెంబర్ 1గా నిలబెడతాము. ఈ 5 ఏళ్ల కాలంలోనే 2029 కల్లా అమరావతిని కట్టించేసి ప్రపంచంలో నెంబర్ 1గా నిలబెడతామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే సోలార్ విద్యుత్ ప్రతి ఇంటి మీద సూర్యఘర్ ద్వారా 100% ఎస్సీలకైతే 100% సబ్సిడీ తీసుకొచ్చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా బీసీలకు 70% ఎవరు సోలార్ మీద వెళ్ళినా కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్లాబ్స్ సబ్సిడీ తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా తల్లికి వందనం ముఖ్యంగా ఈరోజు గతంలో ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే ఇస్తామని చెప్పేసి దొంగ మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ మేము ఏదైతే చెప్పామో ఈరోజు ప్రతి ఇంటింటికి ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో వాళ్ళు ఇంటింటికి 15,000 రూపాయలు వేసేసి వాళ్ళ మనల్ని పొందిన పరిస్థితి. ఇది ముఖ్యంగా మా నారా లోకేష్ గారు దగ్గర ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని ప్రతి ఇంటికి తల్లికి వందనం వచ్చేలా చూశారు. కానీ ఈరోజు మేము ఇంటింటికి వెళ్ళి అడుగుతూ ఉంటే అన్న మాకు ఇది ముగ్గురు పిల్లలు ఉన్నారు, 45,000 రూపాయలు పడినాయి అని గర్వంగా ప్రతి ఇంట్లోనూ చెప్పడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తాను. వచ్చే ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు కానీ మహిళలకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా 1800 రూపాయలు ఏదైతే ఆడపడుచులకు చెప్పామో అవి కానీ త్వరలోనే కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.